అందరికీ నమస్కారం అండి. ఏపీలోని కూటమి ప్రభుత్వం పాలన నడుస్తుంది. దాంట్లోనే మన టీడీపీ అయితే కీలకంగా వ్యవహరిస్తుంది. కేంద్రంలో కూడా టీడీపీ కీలకంగా వ్యవహరిస్తుంది బీజేపీ తోటి సంబంధాలు పెట్టుకొని. అయితే జనసేనకు మాత్రం బీజేపీ, టీడీపీ ఈ రెండు కూడా ఎనలేని ప్రాధాన్యత ఇస్తూ దగ్గరుండి మరీ వాళ్ళని తీసుకెళ్తుందన్నమాట. ఎందుకంటే పవన్ కళ్యాణ్ సత్సంబంధాలు వాళ్ళతో ఆ విధంగా ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే, మన andhrapradesh సంబంధించిన రాజ్యసభ సభ్యులు కొంతమంది నలుగురు రాజ్యసభ సభ్యులు నలుగురు పదవీ విరమణ చేయబోతున్నారు అనమాట. ఈ నలుగురు పదవీ విరమణ చేసిన తర్వాత వీటికి విపరీతమైన పోటీ ఏర్పడింది. ఏ పార్టీ వారు ఎన్నెన్ని కావాలని చెప్పే తికమకలు ఉన్నట్లుగా, కొంచెం గందరగోళంగా ఉన్నట్లుగా అయితే బయటపడుతుంది. అయితే టీడీపీ మాత్రం దీంట్లో రెండు అయితే తీసుకుంటుందని, అంతేకాకుండా బీజేపీకి ఒకటి ఇస్తుందని, జనసేనకు కూడా ఒకటి ఇస్తుందని చెప్పేసి ఒక పెద్ద ప్రచారం అయితే జరుగుతుంది. ఆల్రెడీ మోపిదేవి వెంకటరమణ అయితే రాజీనామా చేశారు. దాంట్లో సానా సతీష్ గారికి అయితే ఇచ్చారు. అది ఒకటైతే కన్ఫర్మ్ అయిపోయింది. దాన్ని మళ్ళీ రెన్యువల్ చేసేస్తారు టీడీపీ. మళ్ళీ టీడీపీ నుంచి ఒకటి ఉంది, జనసేన నుంచి ఒకటే, మళ్ళీ బీజేపీ నుంచి ఒకటే, మూడు పోస్టులు ఉన్నాయి. అయితే ఈ మూడు పోస్టులు కూడా జనసేనలోని ఒక కీలకమైన వ్యక్తికి ఇవ్వడానికి పవన్ కళ్యాణ్ గారు సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే టీడీపీ కూడాను గల్లా జయదేవ్ గారికి అయితే టీడీపీ ఈ పదవిని కట్టుబట్టే యోచనలో ఉంది. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా గల్లా జయదేవ్ టీడీపీని ఎప్పుడు కూడా విడిచిపెట్టలేరు. ఆయన ఫస్ట్ నుంచి కూడాను చంద్రబాబు గారిని నమ్ముకునే క్రియాశీలకంగా రాజకీయాలు చేసుకుంటూ గుంటూరు పాలిటిక్స్ని ఒక మెయిన్ రోలింగ్, ఒక మెయిన్ లీడింగ్ చేసుకుంటూ వచ్చాడు ఆయన గల్లా జయదేవ్. అటువంటి వ్యక్తిని చంద్రబాబు నాయుడు మర్చిపోకుండా ఈ రాజ్యసభ పదవి ఆయనకే కట్టబట్టే యోచన ఉన్నట్లుగా అయితే పెద్ద వార్త అయితే బయటకు వచ్చింది. మరి రాబోయే రోజుల్లో మరి ఈ జనసేన ఎవరికి ఇస్తుంది రాజ్యసభ హోదా, అదేవిధంగా టీడీపీ ఈయనకి ఇస్తుందా లేదా అనే విషయాలు ఇంకా రెండు మూడు రోజులు తెలిసిపోతుందన్నమాట. చూసారా, ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మీకు ఎప్పటికప్పుడు నేను తీసుకొస్తా. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.